So welcome back to Bigg Boss analysis. So మనం ఇప్పుడు మెయిన్గా కళ్యాణ్ అండ్ తనూజ గారి మధ్యలో ఉన్న కొన్ని emotions, at the same time and Madhuri versus Rithu మధ్య జరిగిన ఈ గొడవలు ఎవరిది తప్పు అనేది కూడా డిస్కస్ చేసుకుందాం. సో యాక్చువల్గా గేమ్ తర్వాత పాపం ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి, రీతు గారు కూడా చాలా కష్టపడి ఆ డబ్బులు సంపాదించుకున్నారు. వాళ్ళ వీళ్ళని అడుక్కొని వీలైనంత వరకు కొంచెం పవన్కి హెల్ప్ చేశారు. సో అంతా బాగుంది. ఏదైనా సరే మనకి మామూలు వాతావరణంలో డిస్కషన్ జరిగితే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. సో మాధురి గారు యాక్చువల్గా వచ్చిన కొత్తలో చాలా యారోగెంట్గా, సో ఆమె యొక్క బాడీ లాంగ్వేజ్ డిఫరెంట్గా ఉండేది. సో కంప్లీట్గా ఇప్పుడు చేంజ్ అయినట్టు ఉన్నారా లేకపోతే నిజంగా చేంజ్ అయ్యారా అనేది భవిష్యత్తులో మనకు తెలుస్తుంది. సో I think Madhuri గారు బయట గేమ్ చూసి వచ్చినట్టున్నారు కాబట్టి సో మనకి అర్థమవుతుంది తనూజ గారికి బాగా సపోర్ట్ ఇస్తున్నారు. మోస్ట్లీ తనకు నచ్చి ఉండొచ్చు, సపోర్ట్ ఇవ్వడంలో తప్పలేదు. సో బాండింగ్స్ అనేవి సహజంగా వస్తూ ఉంటాయి. సో ఇంత పెద్ద బిగ్ బాస్ హౌస్లో ఒంటరిగా ఎవరు ఉండరు, ఒంటరిగా ఉంటే వాళ్ళు ఫట్. So for example Pawan and Ritu ఇద్దరు ఉండగలుగుతున్నారంటే ఏంటి? సో వాళ్ళ మధ్య నడుస్తున్న లవ్ ట్రాక్. సో అది ఇదేంటంటే ఇద్దరు పోవడానికి అవకాశం ఉంటుంది. So at the same time Bharani గారు, తనూజ, మన దివ్య, సో వీళ్ళందరి మధ్యలో ఒక బాండింగ్ ఉంది, వీళ్ళ ముగ్గురులో బాండింగ్. సో ఆ బాండింగ్ వల్లే సో ఎమాన్యుయల్ గారు కూడా ఉండేవాళ్ళు అప్పట్లో. సో వీళ్ళందరూ కొన్ని వీక్స్ బాండింగ్ వల్లే కొంచెం గేమ్ నెట్టుకుంటూ వచ్చారు. సో ఒకరికొకరికి మోరల్ సపోర్ట్ లాగా ఉండటం వల్లే సో వాళ్ళు ఎలివేట్ అవ్వగలిగారు. రాము గారికి ఎవరు సపోర్ట్ ఇచ్చారు? భరణి గారు సపోర్ట్ ఇచ్చారు. సో ఇవన్నీ మనకి మనం పైకి బంధాలు ఇవన్నీ ఉండకూడదని అనుకుంటాం కానీ సో ఆటోమేటిక్గా ఏర్పడతాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక బిగ్ బాస్ హౌస్లో ఒంటరిగా ఉండలేరు. ఫర్ ఎగ్జాంపుల్ హరీష్ గారు ఒంటరిగా ఉండి ఏమయ్యారు? ఎలిమినేట్ అయిపోయాడు. మంచి కంటెస్టెంట్. యాక్చువల్గా అతను కొన్ని లూజ్ వర్డ్స్ అవి మాట్లాడతారు, కొంచెం అగ్రెసివ్గా ఉంటారు. కానీ సో ఒంటరిగా ఉండి ఎవరితో బాండింగ్స్ ఉండవు, బంధాలు ఉండను, సో నేను సింగిల్గా ఉంటాను, సో నేను వచ్చింది గేమ్ ఆడటానికే అని అనడం వల్ల ఎండ్ ఆఫ్ the day ఏమయ్యారు? ఎలిమినేట్ అయ్యారు. సో ఎలిమినేట్ అయినప్పుడు కూడా అందరూ చెప్పారు. సో మనకి బిగ్ బాస్ బజ్లో కూడా శివాజీ గారు అన్నారు, సో మీరు మంచి కంటెస్టెంట్, సో దాన్ని కరెక్ట్గా మీరు నిలబెట్టుకోలేకపోయారు అన్నారు. నిలబెట్టుకోలేకపోవడం అంటే ఏంటి? సో ఈయన కూడా అందరితో కొంచెం బాండింగ్స్ ఏర్పరచుకొని కొంచెం మోరల్ సపోర్టు తెచ్చుకోగలిగితే సో డెఫినెట్గా నిలబడేవాడు. సో ఆటోమేటిక్గా అంటే దీన్ని బట్టి ఏంటంటే ఈ బంధాలు బాండింగ్స్ ఉండటం వల్లే కొంతమంది సర్వైవ్ అవ్వగలుగుతున్నారు. సో కొంత ప్రీవియస్ గేమ్స్లో మనం చూసాం, ఒక కౌశల్ గారు మాత్రం సో అప్పట్లో ఎక్కువ బాండింగ్స్ లేకుండా సింగిల్ మ్యాన్ ఆర్మీతో బాగా ఆడాడు. సో విన్నర్ కూడా అయ్యాడు. సో దాని రకరకాల కారణాలు చెప్పుకున్నారు. సో దాని తర్వాత ఏ గేమ్స్ చూసుకున్నా సరే మోరల్ సపోర్ట్ కానీ, లవ్ ట్రాక్లు కానీ, సో బ్రదర్ సిస్టర్స్ రిలేషన్షిప్ కానీ, ఫాదర్ డాటర్ రిలేషన్షిప్స్ కానీ, సో ఏదో ఒక రిలేషన్షిప్స్ వల్లే సో కొంతమంది సర్వైవ్ అయ్యారని చెప్పడానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి మనకి. సో ఇక్కడ కూడా అదే జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎమాన్యుయల్ అండ్ మన సంజన గారి మధ్యలో మమ్మీ సన్ బాండింగ్. సో దానివల్ల కూడా ఇద్దరు సర్వైవ్ అవుతున్నారని చెప్పొచ్చు. సో అతని కంటెంట్ దొరుకుతుంది. So at the same Sanjana గారికి కూడా మన ఎమాన్యుయల్ గారి ఫ్యాన్స్ నుంచి కొంచెం మోరల్ సపోర్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడ at the same time Tanuja and Kalyan గారి మధ్యలో సపోర్ట్ కూడా ఎట్ ప్రజెంట్ ఇద్దరికి హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు మాధురి గారు, కళ్యాణ్ అండ్ తనూజ, సో ఈ బాండింగ్స్ అనేవి సర్వసాధారణం. మనం ఎంత కాదనుకున్నా, సో ఎంతమంది ఎన్ని చెప్పినా, సో ఈ బంధాలు కోసమే వచ్చారా బిగ్ బాస్కి, సో మీరు బిగ్ బాస్ టైటిల్ గెలవటానికి వచ్చారు, సో దాని మీద ఫోకస్ చేయండి, సో ఈ బంధాలు బాంధవ్యాలు ఎందుకు అని ఎంతమంది ఎన్ని అనుకున్నా సరే, సో ఒంటరిగా ఉన్నాడు అంటే సో ఎవరున్నా సరే దాదాపు వాళ్ళు ఎలిమినేట్ అవుతున్నారు. సో ఒక్క మనం కౌశల్ గారు ప్రీవియస్ ఎపిసోడ్స్లో తప్ప సో దాదాపు అన్నిట్లో అంతే. So it is quite common. So కాబట్టి ఈ బంధాలు అనేవి సాధారణం అయిపోయినాయి. సో మనం మెయిన్గా ఈ మాధురి గారు రీతు గారి గొడవలో సో కొంచెం మాధురి గారు టంగ్ స్లిప్ అయ్యారని చెప్పాలి. కొంచెం కాదు, కొంచెం ఎక్కువే అంటున్నారు. సో ఆమెకున్న అసలు అగ్రెసివ్నెస్ కొంచెం బయటపడింది. అంతకుముందు కూడా చాలా అగ్రెసివ్గా ఉండేవాళ్ళు, కంట్రోల్ చేసుకున్నారు. తనూజ గారితో కలిసి కొంచెం లవ్ అండ్ ఎఫెక్షన్తో, కేరింగ్తో, సో ఇద్దరు గేమ్ అలా నడుస్తూ ఉంది. సో ఎక్కడ పరుష పదాలు లేకుండా ఈవెన్ దివ్య గారితో కానీ, అంతకుముందు గొడవపడిన దివ్య గారితో అండ్ ఈవెన్ రీతు చౌదరి గారితో కూడా కొంచెం క్లోజ్గా ఉన్నారు ఆ మధ్య. సో ఇప్పుడు ఏమైందంటే తన టీంలో ఉండి పవన్కి మనీ అంతా ఇచ్చిందంట. సో అక్కడ సీరియస్ అయ్యారు. So at the same time మన రీతు గారు కూడా నేను ఇండిపెండెంట్గా ఆడటానికే వచ్చాను, సో ఎవరు సపోర్ట్ అవసరం లేదు అని కొన్ని స్టేట్మెంట్స్ ఇవ్వడం వల్ల ఈమె మాధురి గారు కొంచెం టంగ్ స్లిప్ అయ్యారని చెప్పాలి. సో నేలకేసి కొడతా, నీ నోట్లో నోరు పెట్టలేను, so you're a worst player, you don't know how to behave, అసలు నీకు బిహేవియర్ అంటేనే తెలియదు, so and you're the worst player in the house, నీకు మాట్లాడటమే రాదు, కొంచెం శృతి మించి మాట్లాడారా అని అనిపిస్తుంది. సో దానికి మీ యొక్క అభిప్రాయం కూడా చెప్పండి. So at the same Ritu Chowdary గారు మాత్రం కొంచెం కంట్రోల్ అయ్యారు. అంటే కొంచెం కంట్రోల్ అవ్వాలి కూడా, ఆమె కూడా ఫైర్ బ్రాండే. సో మీరేంటో తెలుసు, మీరు ఎంత అగ్రెసివ్ నాకు తెలుసు అని చెప్పేసి వచ్చింది అనే మాట కొంచెం ఏకవచనంతో పిలవగానే మళ్ళీ మాధురి గారు రియాక్ట్ అయ్యారు. సో ఇలా ఇద్దరి మధ్యలో ఇద్దరు ఫైర్ బ్రాండ్సే, కానీ మన మాధురి గారు అంత అగ్రెసివ్ కాకుండా ఉండాల్సింది. సో ఇప్పుడు ప్రస్తుతానికి కంట్రోల్ అవుతూ ఉన్నారు కాబట్టి కొంచెం అదే మెయింటైన్ చేస్తే బెటర్. సో కొంచెం మాధురి గారికి అనవసరంగా నెగిటివిటీ